Power star Pawan Kalyan హీరోగా క్రిష్ దర్శకత్వంలో ఏఎం రత్నం నిర్మాణంలో భారీగా తెరకెక్కుతున్న సినిమా హరిహర వీరమల్లు. ఇన్నాళ్లుగా ఈ యొక్క సినిమా మొత్తానికి పక్కన పెట్టేశారని అనుకున్నారు. కానీ కొన్నాళ్లుగా హరిహర వీరమల్లు నుంచి ఏదో ఒక అప్డేట్ ఇస్తూ యాక్టివ్ అయిపోయింది మూవీ యూనిట్. తాజాగా నేడు టీజర్ను కూడా రిలీజ్ చేసింది చిత్రబృందం. పదిహేడవ శతాబ్దంలో మొఘలుల కాలంలో పేదల పక్షాన పోరాడిన ఓ యోధుడి కథగా ఈ యొక్క మూవీ తెరకెక్కుతూ ఉంది. అయితే టీజర్ రిలీజ్తో పాటు మరో ఆసక్తికర విషయాన్ని కూడా మూవీ యూనిట్ తెలిపారు. ఇక ఈ యొక్క సినిమాను రెండు పార్టులుగా రానుంది. బాహుబలితో మొదలైన ఈ యొక్క రెండు పార్టులు ట్రెండ్ స్టార్ హీరోలు అంతా ఫాలో అయిపోతూ ఉన్నారు. అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా కూడా రెండు పార్టులు అనౌన్స్ చేయడం విశేషం. హరిహర వీరమల్లు పార్ట్ వన్కి కత్తి వర్సెస్ ఆత్మ అనే టైటిల్ కూడా పెట్టారు. ఇక ఈ యొక్క సినిమా ఈ ఏడాది రిలీజ్ కాబోతుందని కూడా ప్రకటించారు. దీంతో పార్ట్ వన్ సినిమా ఎన్నికల తర్వాత ఈ సంవత్సరమే రిలీజ్ అవుతుందని తెలుస్తూ ఉంది. మరి పార్ట్ టూ ఎప్పుడు తెరకెక్కిస్తారో చూడాలి. ఇక ఈ యొక్క సినిమాను రెండు భాగాలుగా భారీగా వస్తూ ఉండడంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా కోసం చార్మినార్, ఎర్రకోట, మచిలీపట్నం ఓడరేవు లాంటి భారీ సెట్లను కూడా నిర్మించడం జరిగింది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్ర బృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను పవర్ స్టార్ అభిమానులు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ ఈ యొక్క హరిహర వీరమల్లు టీజర్ను థియేటర్లో ప్రత్యేకంగా వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక టీజర్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే మూవీ రిలీజ్ అయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో ఇప్పటి నుంచే అభిమానులు వేస్ అంచనాలు వేసుకుంటూ ఉన్నాయి ట్రెండ్ వర్గాలు.